ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో ఒక పెద్ద ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే స్టార్ మాలో ప్రసారమయ్యే చిన్ని సీరియల్లో ఇప్పటికే ఆ సీరియల్ హీరోయిన్ అయిన కావేరి క్యారెక్టర్ అయితే ముగిసిపోయింది. అయితే చిన్నికి చిన్ని అలాగే కావేరీలు ఇద్దరు కూడా ఆ మెమరీ కార్డ్ కోసం పోరాడుతూ ఉంటారు, బాలరాజుని బయటకు తీసుకురావడం కోసం. అయితే ఈ క్రమంలో దేవ మనుషుల్ని పెట్టి ఆమెను చంపించే ప్రయత్నం చేస్తాడు. అయితే దేవ అనుకున్నట్టుగానే ఇక కావేరి ప్రాణాలు వదిలేసినట్టు మనకి సీరియల్లో చూపిస్తారు. కానీ విషయం ఏంటంటే ఆ అప్పుడు చిన్నిని వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు కదా, ఆమె స్పృహ కోల్పోతుంది, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది. అయితే బాలరాజు ఇక ఒక జైల్లో, ఇక చిన్ని వచ్చేసరికి వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళ కూతురుగా బ్రతుకుతుంది. కావేరి బ్రతికి ఉందా, రీఎంట్రీ ఉందా అనే విషయాన్ని కనుక గమనిస్తే కావేరి అంటే అదేనండి మన కావ్య ఈ సీరియల్లో దాదాపుగా వన్ ఇయర్కు పైగానే బాండ్ రాసింది. అయితే కావేరి ఒక క్యారెక్టర్ అనేది అప్పుడే అవ్వదు. ఇక్కడ మెయిన్ జరిగిందంటే, అంటే ఇప్పుడు మనకి చూపించలేదు కానీ ఆ రాబోయే ఎపిసోడ్స్లో మనకి చూపించేది ఏంటి అంటే, ఇప్పుడు మనకి కావేరి చచ్చిపోయినట్టే చూపిస్తున్నారు. బాలరాజుని కూడా మనకి ఎక్కడ చూపించలా. బాలరాజ్ బాధపడుతున్నట్టు చూపిస్తారు కానీ అసలు తర్వాత బాలరాజ్ ఏమయ్యాడు ఏమి చూపించరు, ఓన్లీ చిన్నినే మనకు చూపిస్తారు. అయితే మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు అక్కడ కరెక్ట్గా ఆ చి మన కావేరిని చితి మీద పడుకోబెట్టే ముందు, అంటే ఆ కట్టెల మీద పడుకోబెట్టే ముందు తను ఏం చేస్తుందంటే స్పృహ వచ్చేసి వాళ్ళు దేవాతో మాట్లాడుతుంటే కామ్గా తప్పించుకుని వెళ్ళిపోతుంది అనమాట. అయితే తప్పించుకుని వెళ్ళిపోయిన ఆమె చిన్నిని కలవాలి కదా అంటే చిన్నిని కలవదు. ఎందుకనంటే తను కూడా అంత పెద్ద గాయానికి గురైన తను కొన ఊపిరితో బయటకు పడుతుంది. అయితే అలా బయటపడేసరికి తనని కొంతమంది కాపాడతారు. కాపాడిన తర్వాత ఇంకా మీ వాళ్ళు ఎక్కడా అంటే దేవాకి బా ఇప్పుడు బాలరాజ్ దగ్గరికి వెళ్ళింది అనుకోండి కావేరి, ఖచ్చితంగా బాలరాజ్ మనుషులు మళ్ళీ వెంటపడి మరీ కావేరిని చంపుతారు, చిన్నిని కూడా ఈసారి. అయితే చిన్ని ఎక్కడున్నా బాలరాజ్ ఎక్కడున్నా ఇప్పుడు తను వెళ్ళడం కరెక్ట్ కాదని అక్కడే ఒక ఉద్యోగం వెతుక్కోవాలనుకుని తను ఒక లాయర్ అవుతుందన్నమాట. అయితే లాయర్ అయిన కావేరి ఇక ఒకానొక సమయంలో ఖచ్చితంగా తను తన కూతుర్ని కలుసుకోవాలి అనుకుని అక్కడ ముంబైలో, అంటే ముంబైకి వెళ్ళిపోతుంది తను. ఎలా వెళ్తుందంటే తనని కొంతమంది కాపాడతారు. అది మనకి రాబోయే సీరియల్లో చూపిస్తారు. ఎందుకంటే కావేరి క్యారెక్టర్ అప్పుడే క్లోజ్ చేయరు, తను ఒక హీరోయిన్ కదా, అప్పుడే హీరోయిన్ క్యారెక్టర్ ఎలా క్లోజ్ చేస్తారు? సెకండ్ జనరేషన్ వచ్చినప్పటికీ కూడా తన క్యారెక్టర్ అనేది ఉంటుందన్నమాట. అయితే వీళ్ళిద్దరు ఏంటంటే కావేరి కూడా చచ్చిపోలేదా అంటాడని దేవా ఇక దేవాకి భయపడి ఈ కావేరి కూడా తప్పించుకున్నట్టు చెప్పరు.
అయితే కావేరి లాయర్ అవుతుంది అనమాట. చిన్ని తనని గుర్తుపట్టలేదు, కానీ తను చిన్నిని గుర్తు చిన్ని తనని గుర్తుపడుతుంది, తన తల్లి కాబట్టి. కానీ కావేరి చిన్నిని గుర్తుపట్టలేదు, ఎందుకంటే కొన్ని ఏళ్ళు అయిపోతుంది కదా, ఇంకా తను తిరిగి రాలేదన్నమాట. ఎందుకంటే నువ్వు కూడా ఈ ఊరికి రావద్దంటుంది కదా. ఎప్పుడైతే తన దగ్గరకు వస్తుందో ఖచ్చితంగా తను చచ్చిపోతుంది. ఎందుకనంటే దేవా చంపేస్తాడు. అందుకనే చిన్ని దగ్గర కూడా తన మాట తీసుకుంటుంది కదా, అలాగే జరుగుతుంది అనమాట. సో కావేరి రాబోయే కాలంలో మనకి రీఎంట్రీ లాయర్గా ఇస్తుంది. మీకు ఇంకో విషయం చెప్తా వినండి. అప్పుడు మనకి జైల్లో తను చనిపోయినట్టు చూపిస్తారు, కానీ తను పీటీ ఉషగా మళ్ళీ రీఎంట్రీ ఇస్తుంది కదా. ఇప్పుడు కూడా తను లాయర్ కానీ మళ్ళీ మనకి రీఎంట్రీ ఇస్తుంది అనమాట. సో చిన్ని సీరియల్లో కావేరి క్యారెక్టర్ అయితే ముగిసిపోలేదు, కానీ రూపురేఖ మార్చుకుని వస్తుంది, అంతే తేడా.